S R seven T V news స్వాగతం. నా పేరు స్వాతి. వెంకటాపురం చెర్ల రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి, దుమ్ము ధూళి అరికట్టాలని యువత ప్రధాన రహదారిపై రాస్తారోకో. కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే ప్రయాణికులకు శాపంగా మారింది. ములుగు జిల్లా వెంకటాపురం మండలం కేంద్రంలో శివాలయం వద్ద గ్రామస్తులు ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. భద్రాచలం నుండి వెంకటాపురం ప్రయాణించాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రెండు సంవత్సరాలు పైగా అయినా నేటికి రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతుందని ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుని తవ్వి మట్టి పోసి వదిలేయడంతో దుమ్ము ధూళి ఇళ్లలోకి రావడంతో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయని, ఆర్ఎండ్బి పర్యవేక్షణలో పనుల నిర్వహణ ఇప్పటికీ పూర్తి కావాల్సి ఉంది. కానీ కాంట్రాక్టర్ రోడ్డు నిర్మాణాన్ని మధ్యలోనే వదిలేశారు. దీంతో తరచూ ఇసుక లారీలు తిరగడంతో మంచు మాదిరిగా దుమ్ము లేవడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం యూత్ గుడిమెట్ల శ్రీను, సలీం, క్రాంతి, సుమంత్, ఏసు, దరగయ్య, చిన్ని కిషోర్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
గారు వెంటనే గారు వెంటనే రోడ్డు సమస్యను వెంటనే రోడ్డు సమస్యను వెంటనే ఆర్ఎంబి నిర్లక్ష్య వైఖరి, ఆర్ఎంబి నిర్లక్ష్య వైఖరి, రోడ్డు సమస్యను వెంటనే రోడ్డు సమస్యను వెంటనే ఆర్ఎంబి నిర్లక్ష్య వైఖరి, ఆర్ఎంబి నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు సమస్యను వెంటనే
గుంతలు తీపిచ్చి రోడ్లన్నీ ఇట్లా చేపిచ్చి దీనికి ప్రధాన కారకులు కూడా వాళ్ళే కదా.
అధికారులు వెంటనే ఆర్ఎంబి నిర్లక్ష్య ధోరణి, అధికారులు వెంటనే ఆర్ఎంబి నిర్లక్ష్య ధోరణి, అధికారులు వెంటనే ఆర్ఎంబి రోడ్డు సమస్యను వెంటనే ఆర్ఎంబి రోడ్డు సమస్యను వెంటనే ఆర్ఎంబి రోడ్డు సమస్యను వెంటనే ఆర్ఎంబి నిర్లక్ష్య ధోరణి, ఆర్అండ్బి నిర్లక్ష్య ధోరణి నశించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఆర్అండ్బి నిర్లక్ష్య ధోరణి నశించాలి. ఆర్అండ్బి నిర్లక్ష్య ధోరణి నశించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. అ- అధికారుల నిర్లక్ష్య ధోరణి నశించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణి నశించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణి నశించాలి. ఆర్అండ్బి రోడ్డు సమస్య వెంటనే పరిష్కరించాలి. ఆర్అండ్బి రోడ్డు సమస్య వెంటనే పరిష్కరించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణి నశించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణి నశించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి.